హాయ్ అండి, welcome to new life style 9D channel. చూస్తున్నారు కదా, చక్కగా గుమగుమలాడిపోయే టీ. ఉదయాన్నే చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది, అలాగే కొందరికి కాఫీ తాగే అలవాటు ఉంటుంది. మనము పర్ఫెక్ట్ రేషియోలో టీ చాలా టేస్టీగా, నీళ్ళ పాలైనా కూడా టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మనము టీ లవర్స్ చాలామంది ఉంటారు. టీ చుక్కబడందే లైఫ్ ముందుకు సాగదన్నట్టుగా చాలామంది మార్నింగ్ అనేది టీతోనే ప్రారంభమవుతుంది. అలాగే ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తూ ఉన్నారు, ఉదయాన్నే టీ తాగినట్టయితే హెల్త్ కూడా చాలా మంచిదని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. అందులో ఈ చలికాలంలో ఉదయాన్నే ఒక కప్పు వేడివేడి చాయ్ తాగితే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గుమగుమలాడే టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్పిన రేషియోలో చేసుకోండి. మనము 2 కప్పులు టీ పెట్టాలంటే ఒక కప్పు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాము. తర్వాత 2 యాలకులు ఫ్లేవర్ నచ్చే వాళ్ళైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక 10-15 మిరియాలు, ఘాటు ఎక్కువ కావాలంటే మిరియాలు 10-15 వేసుకోవచ్చు. నెక్స్ట్ అల్లము కూడా ఘాటుగా కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోండి, ఘాటు తక్కువ కావాలనుకుంటే తక్కువ అల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ రోట్లో వేసేసుకుని చక్కగా మనము మెత్తగా పొడి చేసుకుందాము. ఈ అల్లము అలాగే మిరియాలు యాలకులు హెల్త్కి మార్నింగ్ కాఫీలో టీలో వేసుకుని తాగినట్లయితే డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అల్లము మిరియాల వల్ల హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ మనము వీటి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఫస్ట్ టీ పొడి వేయకూడదండి. మనము వాటర్లో ఈ మనం దంచుకున్న అల్లము, మిరియాలు, యాలకుల పౌడర్ వేసుకుందాం. ఈ మరుగుతున్న నీళ్ళల్లో ఇవి వేసిన తర్వాత వీటి ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగిన తర్వాతనే మనము చూసారా ఇలా వాటర్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అవి అల్లం ఘాటు ఇవన్నీ మనము మరుగుతున్న నీళ్ళలోకి దిగిన తర్వాత టీ పౌడర్ వేసుకోవాలి. టీ పౌడర్ ముందుగా వేసుకోవద్దు. నేను చెప్పిన విధంగా చేసి చూడండి ఒకసారి మీరు టీ అనేది ఎలా ఉంటుందో టేస్ట్. కలర్ చేంజ్ అయింది కదండి. తర్వాత మనము 2 కప్పుల టీకి చిన్న స్పూన్తో 2 స్పూన్ల టీ పౌడర్ అనేది వేసుకున్నాను. నేనైతే తాజ్మహల్ వేసాను, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. తర్వాత ఇలా డికాషన్ బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మనం గరిటె తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉన్నట్టయితే డికాషన్లోకి ఈ టీ ఫ్లేవరు, టేస్టు, అలాగే అల్లము, మిరియాలు, యాలకుల టేస్ట్ ఇవన్నీ చక్కగా డికాషన్లోకి ఇంకిపోతాయి. తర్వాత మనము పంచదార కానీ బెల్లం కానీ ఎవరు వాడేది వాళ్ళు బెల్లమైనా పంచదారైనా మీకు నచ్చిన కొలతల్లో మీరు వేసుకోండి. ఇప్పుడు డికాషన్ బాగా మరిగింది చూసారా ఎలా ఉందో కలర్ అనేది చిక్కగా. మనము కప్పుకి హాఫ్ కప్ అయిపోయే వరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించిన తర్వాత ఇవి కాచిన పాలు అనమాట. కాచిన పాలని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం ఈ డికాషన్లో. సూపర్ టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, మంచి కలర్ వస్తుంది టీ అనేది మనకి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలండి. చాలాసార్లు మనం మీరు చూసే ఉంటారేమో హోటల్లో వాళ్ళు కూడా చూసారా అలా కలుపుతూ ఉంటారనమాట. ఇలా కలుపుతున్నట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఉన్న టేస్ట్ అంతా కూడా టీలోకి వస్తుంది. బాగా మరగనివ్వాలండి టీ. ఇప్పుడు టీ ఎంత బాగా మరిగి పొంగు వస్తుంది. 2-3 సార్లు పొంగు రానివ్వాలి. ఇలాగే పొంగుతున్నప్పుడల్లా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఎంత బాగా టీ ఉడికితే అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఎర్లీ మార్నింగు చక్కటి కాఫీతో టీతో ప్రారంభమవుతుంది మనకి. ఎంత టేస్ట్ బాగుంటే అంత హ్యాపీగా ఉంటుంది కదండి టీ అనేది టీ లవర్స్కి. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత టీ వడగట్టేసుకుందాము. ప్రతి ఇంట్లోనూ ఉదయం లేస్తూ టీ అనేది ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.